అందరికీ నమస్కారం అండి. కనిపిస్తున్నటువంటి బిల్డింగ్, ఈ బిల్డింగ్ చుట్టూ నాలుగు వందల ఒక్క గజాల స్థలం ఉంది. అందులోనే బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. ముందు చుట్టూ ఉన్నటువంటి సరౌండింగ్స్ అంతా కూడా చూపిస్తున్నాను మీకు. ఇది చుట్టూ ఉన్నటువంటి లొకేషన్ అండి. Vijayawada Gannavaram లొకేషన్లో నాలుగు వందల ఒక్క గజాల ల్యాండ్, అలాగే అందులో ఒక ఇండిపెండెంట్ హౌస్ కూడా ఉంది. ఇది మొత్తం కలిపి అరవై ఐదు లక్షలకే, కేవలం అరవై ఐదు లక్షలకే బ్యాంక్ ఆక్షన్లో అయితే రావటం జరిగింది. మొత్తం డీటెయిల్ అన్నీ చెప్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోలో కింద కనిపిస్తున్నటువంటి నెంబరు ఒకవేళ కనిపించకపోతే ఈ ప్రాపర్టీ సేల్ అయిపోయినట్టుగా మీరు అనుకోవచ్చు. ఎందుకంటే నెంబర్ తీసేస్తున్నామండి, అయిపోయిన ప్రాపర్టీస్ అన్నిటికీ కూడా నెంబర్ అనేది తీసేస్తున్నాను. Vijayawada Gannavaram లొకేషన్ అండి. ఇది పోస్ట్ ఆఫీసు ఉంటుంది గన్నవరంలో, ఒకటే పోస్ట్ ఆఫీస్ అయితే ఉంటుంది. ఆ పోస్ట్ ఆఫీస్ బ్యాక్ సైడ్ అయితే ఈ హౌస్ అయితే ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి ఉంది. మెయిన్ రోడ్డుకు కూడా నియర్గా ఉంటుందండి. మొత్తం నాలుగు వందల ఒక్క గజాలు, ఇందులో సుమారుగా ఒక రెండు వందల గజాల్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఫేసింగ్ అయితే కనుక సౌత్ ఫేసింగ్ వస్తుందండి. రోడ్డు అయితే సౌత్ ఫేసింగ్ వస్తుంది. కాస్ట్ అయితే కనుక సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నారన్నమాట. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ. నేను మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా లాస్ట్లో ఇస్తానండి, మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఇది ఆక్షన్ డేటు అన్నీ కూడా ఇస్తాను. ఈ బిల్డింగ్ సుమారుగా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయితే ఓల్డ్ అయితే అవుతుంది. సుమారుగా ఒక పాతి సంవత్సరాలు అయితే అవుతుంది. అప్పట్లో కట్టిన బిల్డింగ్స్ అన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. కానీ ఇక్కడ ల్యాండ్ కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. గజం వచ్చేసి సుమారుగా మార్కెట్ వాల్యూ ముప్పై వేలు అయితే ఉంటుంది. కానీ నాలుగు వందల ఒక్క గజాల మొత్తం మీద స్థలం అంతా కలిపి బిల్డింగ్తో సహా కేవలం అరవై ఐదు లక్షలకే సేల్కి రావటం అయితే జరిగింది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. డీటెయిల్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా కనిపిస్తాయి. చుట్టూ ఉన్నటువంటి సరౌండింగ్స్ అంతా చూస్తున్నారు. గన్నవరం లొకేషన్ అండి. నాలుగు వందల ఒక్క గజాలు, అరవై ఐదు లక్షలు, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ. ఇది చాలా బాగుంది. చుట్టుపక్కల కూడా బాగా డెవలప్ అయితే అవుతున్నటువంటి లొకేషన్ అన్నమాట. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. Thank you.